హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఫైనల్గా చెన్నైలో ఉన్న ఇల్లు అయితే వెకేట్ చేసే టైం అయితే వచ్చేసింది. ప్యాకింగ్ వీడియో మేము ఎక్కడికి ఏంటి అనేది అయితే వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వీడియోని అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ నుంచి అయితే సామాన్లు అయితే పంపించేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఈ చెన్నైలో అయితే ఫోర్ ఫైవ్ డేస్ ఉండిన తర్వాత అయితే వెళ్తాము. కానీ మేము మా దగ్గర అయితే ఏమీ ఉంచుకోవట్లేదు, మొత్తం సామాన్లు అయితే పంపించేస్తున్నాము. ఇంక ఈ ఫోర్ డేస్ మేమైతే బయటనే తినాలి.
జస్ బాబు ఏం చేస్తున్నావు? కరెక్ట్గా చేస్తా చెక్ చేస్తున్నావా? అబ్జర్వ్ చేస్తున్నావా? కరెక్ట్గా చేస్తున్నావా? కరెక్ట్గా చేయట్లేదా? కరెక్ట్గా చేయట్లేదా? అమ్మో చెప్దాం మరి కరెక్ట్ చేయట్లేదని చెప్పు. జా బాగా చేయమని చెప్పు చెప్పు చెప్పు.
ముందుగా మేమైతే నో బ్రోకర్ నుంచి అయితే బుక్ చేసుకున్నాము ఇవన్నీ ప్యాక్ చేయడానికి. వాళ్ళైతే వచ్చి మొత్తం ఎంత నీట్గా ప్యాక్ చేస్తున్నారో మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి. ఇంకా ప్యాకింగ్ అన్నీ అయినాయి అన్నీ ఒక్కొక్కటి అయితే బయట తీసి పెడుతున్నారు. ఒక్కసారి కిచెన్ వాతావరణం అయితే చూడండి ఎంత బీభత్సంగా అయితే ఉన్నదో. ఇంకా ముందుగా పెద్ద పెద్ద అయితే అయిపోయినాయి. ఇగో ఇన్ని బాక్సులు అయితే ప్యాక్ చేశారు ఏసీ అదిని. ఇంకా అన్ని ప్యాక్ చేసినవన్నీ బయటనైతే పెట్టారు వరండాలో. ఇంకా మంచం అది ఇప్పుతున్నారు రూమ్లోని. ఇంకా మేమైతే వచ్చి Chennai to Kerala అయితే వెళ్ళిపోతున్నాము. కేరళ అయితే ట్రాన్స్ఫర్ అయింది. ఇక్కడ నేనైతే చెప్తున్నాను కిచెన్ కిచెన్ ఐటమ్స్ అన్నీ ఒక పేర్లు అయితే రాసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా అక్కడ ఓపెన్ చేయడానికి అని చెప్పి. ఇంకా నేను కిచెన్లో ఉండి అయితే మొత్తం దగ్గరుండి ప్యాక్ చేయించుకుంటున్నాను. ఏంటి ఎలాగని చెప్పి వాళ్ళైతే గాజు ఐటమ్స్ అన్నీ ఒక దగ్గర, కిచెన్ ఐటమ్స్, వాష్రూమ్ ఐటమ్స్, దేవుడి మూల ఐటమ్స్ అన్నీ సపరేట్ సపరేట్గా చాలా నీట్గా అయితే ప్యాక్ చేశారు. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికన్నా కావాలితే చూడండి. బ్యాగ్స్లో అయితే నేను ఫుల్గా అయితే బట్టలు అయితే పెట్టేశాను. ఆ బట్టలు కూడా పోకుండా ముందుగా అయితే పేపర్ చూసారా ఎంత బాగా ప్యాక్ చేశారో బ్యాగ్స్ కూడా. టీవీ అయితే ఇక్కడ రిమూవ్ చేస్తారు వాళ్ళైతే. ఇంకా బెడ్ కూడా తీసారు. మంచం అయితే నట్లు ఇప్పుతున్నారు.
ఏది
ఇంకా ఇలా అయితే ప్యాక్ చేస్తారు.
ఏం చేస్తున్నావు లక్కీ? ప్యాక్ చేస్తున్నావా?
కాదు, నేను
ప్యాక్ చేపిస్తున్నావా?
కాదు, ప్యాక్ చేయట్లేదు.
ఒక డబ్బాలో చీరలన్నీ పెట్టావా? ఎత్తుకు పెట్టేసి సరిపోతున్నావా?
అవును.
అందులో సగం తీసి నీ మేకప్ సామాన్లు మేకప్ సామాన్లు ప్యాక్ చేస్తారు బయట ఉంది.
ఆ బాక్స్ ఏది? చీరల బాక్స్ ఏది? ప్యాక్ చేస్తారా?
ప్యాక్ చేసి తీసుకొచ్చేస్తారు చూడు. మేకప్ సామాన్లు అన్నీ సగం సగం అయినాయి. అది అయిన తర్వాత బీరువా అయిన తర్వాత ఇది ఫ్రిడ్జ్,
అదేంటి బీరువా? ఫ్రిడ్జ్.
టీవీ కూడా ప్యాక్ చేస్తారు. టీవీ బయట అది కూడా కావాలా?
ఇది కొనుక్కో.
అది కూడా కావాలా? లేదు భయ్, అదేదో కావాలంటున్నాడు, తీస్తాం.
ఇది కూడా కావాలి. ఇదంతా ఇది కూడా కావాలి అన్నగా.
ఏం కావాలరా?
చెప్పరా అప్పుడు చెప్పు, ఏం కావాలి చెప్పు, అన్నీ ప్యాక్ చేపిస్తా.
ఇది ఇది
సరే సరే, అవి ఆడికి ఇంపార్టెంట్.
ఎందుకు ఇది ఇది
ఎందుకది?
ఉమా మేస్త్రి మేడం గారు దగ్గరుండి ప్యాక్ చేపిస్తున్నారా?
కావాలి. అది డాడీ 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 ఇది ఇంకా ఇది అంతే
డాడీ సరే, అన్నయ్యలకి అన్నయ్యలకి ప్యాక్ చేయమను, ప్యాక్ చేస్తారు.
కావాలి.
అదేటండి?
ఏది?
ఉయ్యాలా?
ఉయ్యాల, ఉయ్యాల టెడ్డి బేరు.
పైన తీసారండి.
ఏంటి
ఈ పైన, ఈ నెత్తి పైన.
తీరా భయ్యా, इसके ऊपर बुक्स है यार, बुक्स लेना.
డాడీ నువ్వే చెప్పాలి.
ఏం చెప్పాలి
ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే ఎంత గట్టిగా అయితే ప్యాక్ చేశారో, చాలా అయితే చాలా బాగా చేశారు ప్యాకింగ్. మీరు ఎవరికైనా కావాలితే నో బ్రోకర్ నుంచి అయితే ప్యాక్ చేయించుకోండి. వాళ్ళైతే ఇలా వచ్చి ఇలా అయితే నీట్గా అయితే ప్యాక్ చేస్తున్నారు. మనకి ఏ ఒక్క ఐటమ్ అయితే డ్యామేజ్. ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే అయిపోయింది. ఇంక వాషింగ్ మిషన్ అయితే ప్యాక్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. ముందైతే బబుల్ ర్యాప్ అయితే పెట్టారు. బబుల్ ర్యాప్ అంతా ఫుల్గా వేసిన తర్వాత ఇంకో ప్యాకింగ్ అయితే చేశారు. దాని తర్వాత నెక్స్ట్ ఈ అట్ట అయితే వేస్తున్నారు. ప్లాస్టర్లు అవి చాలా గట్టిగా చాలా నీట్గా అయితే ప్యాక్ చేశారు. వీలైతే నేను వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఇస్తాను, చూడు చూడండి. ఎవరైనా చెన్నైలో ఉంటే ఒకవేళ వీళ్ళని అయితే కాంటాక్ట్ అవుతే బుక్ చేసుకుంటే బాగా అయితే నీట్గా చేస్తున్నారు. వీలైతే ఇస్తాను, లేకపోతే లేదు చూస్తాను. నా దగ్గర అన్నా ఉందో లేదో తెలియదు, మరి మా హస్బెండ్ని అడగాలి. ఇంకా ప్యాకింగ్ అయితే ఇలా జరుగుతూ ఉంది.
ஒரு ஃபைவ் டேஸ் ஃபோர் டேஸ் சொல்லுவாங்க சார்.
అన్నా? ఫోర్ డేస్ சொல்லியாச்சா నాన్న?
ஃபைவ் டேஸ் ஃபோர் டேஸ்
నా ఫోర్ డేస్ சொல்லியாச்சా? ఫోర్ డేస్.
ஃபோர் டேஸ் சொல்லுவீங்க.
సండే
அப்போ நீங்கள் நாளைக்கு இல்லை நாளான்னைக்கு காலைல பண்ணுங்க பண்ணுங்க.
ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే సోఫా అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా మెయిన్ మెయిన్ ఐటమ్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇంకా బయటనైతే అన్నీ పెట్టేశారు కదా, అది ఒక్కొక్కటి లిఫ్ట్లో అయితే పట్టుకొని వెళ్తున్నారు. అన్నీ సర్దుకొని మాకు ఒక కోడ్ అది ఇచ్చారు. ఆ కోడ్ ద్వారా అయితే నెంబర్స్ నోట్ చేశారు, ఎన్ని బాక్సెస్ అయ్యాయి ఏంటి అని చెప్పి. దాదాపు ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ అయినాయి ఫ్రెండ్స్ అన్ని ఐటమ్స్ కలిపి, అన్ని బాక్సెస్ అన్ని ఐటమ్స్ కలిపి. ఇంకా ఒక్కొక్కటి ఇంకా బయట పెట్టేసి ఇంకా అక్కడి నుంచి అయితే నోట్ చేసుకొని లిఫ్ట్లో అయితే పట్టుకెళ్తున్నారు కిందకి. ఈ నా పని అయిపోయింది
పెట్టేసా.
నువ్వేం చేసారా? నువ్వు ప్యాక్ చేసావు మొత్తం మొత్తం ప్యాక్ చేసావా?
మొత్తం, నేనే సర్దాను బాబు. అయ్యో,
లక్కీ నువ్వు
మేమిద్దరం మేమిద్దరే సర్దాం.
నేను కూడా నేను
మీ ఇద్దరు సర్దారా? బా,
ఎంత కష్టపడింది ప్యాకింగ్.
ఎన్ని ఎన్ని మీద సర్దారా? మా బాబోయ్, పెద్ద పనులుగా.
కనపడదు కదా.
ఎంత కష్టపడి సర్దాను ఇవన్నీ నేనే.
అమ్మో, అన్నీ నువ్వే ప్యాక్ చేసావా? ఆహా, ఏ లక్కీ నువ్వు నువ్వు కూడా ప్యాక్ చేసావా?
నేను కూడా పెట్టాను.
జెస్సీ నువ్వు, జెస్సి బాబు నువ్వు కూడా నువ్వు కూడా ప్యాక్ చేసేయాలి.
నేనే బ్యాగ్ ఇద్దరు కూర్చున్నారు.
జెస్సి బాబు వచ్చేసి, జెస్సి బాబు,
చేసి పడుకోలేదు మంచిగా.
జెస్సి బాబు గుడ్ గర్ల్. జెస్సి బాబు అన్నీ నువ్వే ప్యాక్ చేసావమ్మా? అన్నీ నువ్వే ప్యాక్ చేసావా?
అమ్మ రెసి చాక్
మహి తాత ఇక్కడ కూడా తుడిసే, మర్చిపో, ఇక్కడ కూడా తుడిసే.
అమ్మ రెసి చాక్ మరి
ఇక్కడైతే చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా నా బండి అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఒకే బండి అయితే పంపిస్తున్నాము. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఇక్కడే ఉండాలి కాబట్టి ఒక బండి అయితే ఇక్కడ మా దగ్గర అయితే ఉంచేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి, ఇంకా మాకు ఫుడ్ అది ఉండదు కదా, ఇంకా ఫుడ్ అది తెచ్చుకోవడానికి ఒక వెహికల్ ఉంటే బాగుంటుంది కదా, మనం వెళ్ళినప్పుడు ట్రైన్కి వెద్దాంలే అని చెప్పి ఒక బండి అయితే నా బండి అయితే పంపించేశారు మా హస్బెండ్. మా హస్బెండ్ బండి అయితే ఉంచేశారు ఇక్కడైతే చెన్నైలోనే. మేము ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అయితే ఇంకా కేరళకి అయితే వెళ్తాము. ఇంకా అప్పటి వరకు అయితే బయటనే తినాలి. ఇంకా ఇవి ఎప్పుడు వచ్చాయి ఏంటి, ఎన్ని డేస్ పట్టింది, బాగా వచ్చాయా లేవా అని నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగా బైక్ ప్యాకింగ్ చేశారో. ఫస్ట్ అయితే మిర్రర్స్ రెండు అయితే తీసేశారు. మిర్రర్స్ రెండు తీసేసి డిక్కీలు అయితే పెట్టేశారు. మంచిగా ప్యాక్ చేస్తున్నారు ఇప్పుడు చూడండి. అసలు చిన్నది కూడా కనిపించకుండా ఎంత నీట్గా ప్యాక్ చేశారో. ఇంకా పైనుంచి అయితే కొంతమంది అయితే సామాన్లు అయితే దించుతున్నారు ఒక పక్కనే. ఇంకా ఒక ఇద్దరు అయితే ప్యాక్ చేస్తున్నారు, ఒక ఇద్దరు అయితే దించుతున్నారు లిఫ్ట్లోనే. ఇంకా అలా అయితే ఉన్నది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఎలా అనిపించిందో ఏంటో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ముందుగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ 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 మీరు ఒక లైక్ అయితే ఇచ్చేళ్ళండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా బూస్టప్ అయితే ఉంటుంది. ఇంక వీడియో కంటిన్యూ అవుతూ చూస్తూ ఉన్నాను. ఇంకా కిందకైతే వచ్చేసి వీళ్ళైతే స్కూటీ అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. సామాన్లు అన్నీ అయితే కిందకైతే వచ్చేసాయి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే పిల్లలిద్దరిని తీసుకుని కిందకైతే వచ్చారు. నేను ఇంకా ఇల్లు ఎంత ఖాళీ అయిన తర్వాత ఎంత ఇంకా చెత్త ఉంటుందో మీకు కూడా తెలుసు కదా, అందే అదని చెప్పి ఎంత చిరాకు చిరాకుగా అయితే ఉంది ఇల్లు అంతా. ఇంకా మా దగ్గర అయితే ఏమీ లేదు, స్నానం చేయడానికి బకెట్ కానీ మగ్గు కానీ ఇల్లు తొడడానికి చీపురు కానీ ఏమీ లేదు. కానీ మా ఆపోజిట్ అక్క అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. అన్నీ నాకు తడుగుడు పెట్టుకోవడానికి కర్ర, బకెట్, ఒక మగ్గు, చీపిరి, చాట అన్నీ అయితే ఇచ్చింది. తను ఇచ్చిన తర్వాత ఇంకా పిల్లలు కూడా లేరు కదని చెప్పి వాళ్ళు వచ్చే టైంకి అయితే ఇల్లు మళ్ళీ నీట్గా చేసేయాలి కదా. ఇంకా బెడ్షీట్స్ కూడా ఉంచుకోలేదు, మాకు మళ్ళీ ఎక్కువ లగేజ్ అయిపోతుందని చెప్పి ఇంకా అన్నీ అయితే పంపించేసాము. ఆ అక్క అయితే అన్నీ ఇచ్చేస్తే నేను ముందంతా ఇల్లంతా క్లీన్ చేసేసి తడుగుడ్లు అయి పెట్టేశాను. మా హస్బెండ్ అది రాబోతుకి ఇక్కడ మా హస్బెండ్ అయితే వీడియో తీశారు. పిల్లలు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటున్నారు వాళ్ళైతే ప్యాక్ చేస్తుంటే. ఇంకా వీడియో అయితే అలా తీశారు స్కిప్. ఇంక మీరు కూడా చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా నేను ఇల్లంతా అక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కింద ఉన్నారు కదా అని చెప్పి ఇంకా వీడియో కూడా తీసే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఇంక వీడియో అయితే తీయలేదు. ఇంకా వీళ్ళు ఇక్కడ ప్యాక్ చేయించేటప్పుడు అయితే నేను పైన ఇల్లంతా ఎంత చెత్త వచ్చింది ఫ్రెండ్స్, నాలుగైదు బ్యాగులు అయితే అయ్యింది ఈజీగాన.
తీస్తున్నా జెస్సీ, ఏంది నిన్ను వీడియో తీయాలా?
అంత చెత్తను మొత్తం క్లీన్ చేశాను. వీళ్ళు రాకపోతే దాదాపు half an hour one hour అయితే పట్టింది. వచ్చే టైంకి అయితే నేను ఫుల్గా నేనైతే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి అయితే ఉంచాను మా హస్బెండ్ రాబోతుకి.
ఇంకా టీవీ స్కూటీ
ఇంకా వీళ్ళైతే డస్ట్లో పడుకుంటారు కదా ఎందుకులే అని చెప్పి. ఈవినింగ్ అయిపోయింది, ఇప్పటికే సిక్స్ అయిపోతుందేమో వీళ్ళు వెళ్ళేటప్పటికే. చూస్తున్నారు కదా ఇలా ఇల్లంతా క్లీన్ చాలా సపోర్ట్ చేసింది అక్క అయితే.
వస్తారు, అన్నీ వస్తారు, మళ్ళీ వస్తారు, ఎక్కడికి వెళ్ళిపోయి వస్తారు వస్తారు.
మేము ఫోర్ ఫైవ్ డేస్
అదే ఇల్లు అదే ఆపండి.
అయిపోయింది అయిపోయింది.
అదిగో
డాడీ సో ఎంత స్పీడ్గా వచ్చానో, సో ఎంత speed ఎందుకంటే నేను స్పీడ్గా వచ్చాను.
చూసారా? Very good Lucky, very good. అందరూ స్పీడ్, వెరీ గుడ్.
ఫైనల్గా అయితే ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నా బండి అయితే మంచిగా అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది. నేను కూడా ఇప్పుడు ఎడిటింగ్ చేసినప్పుడు అయితే చూశాను బండి ఎలా ప్యాకింగ్ అయింది అంటే. నేనైతే కిందకైతే వెళ్ళలేదు, మా హస్బెండ్ పిల్లలు అయితే వెళ్ళారు. ఇంకా వీళ్ళైతే రాకపోతే నేను పైన అంతా ఇంకా సామాన్లన్నీ తీసేశారు కాబట్టి మొత్తం అయితే క్లీన్ చేసేసాను.
చూసు
ఇంకా వ్యాన్లో అయితే ఇలా అయితే ఎక్కించారు.
సిక్స్టీ
పట్టుకెళ్ళిన బాక్సెస్ అన్నీ ముందుగా అయితే వన్ బై వన్ పెట్టేశారు. దాని తర్వాత ఇలాగ మధ్యలో అయితే బాక్స్ తర్వాత బండి కూడా పెట్టారు.
ఏది కోను చెంగల్పట్టు. యా ఫైన్.
చూసారు కదా ఎలా ప్యాక్ చేస్తున్నారు వన్ బై వన్.
ఏమైంది?
ఇంకా బీరువా, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, ఏసీ అన్నీ అయితే వన్ బై వన్ అయితే ఎక్కిస్తున్నారు.
అవునా, పైన పెడతారా?
చాలా బాగా ప్యాకింగ్ అయితే చేశారు.
ప్యాక్ చేసి అన్ని పైన చేసి పైన పెడతాం చేసుకో.
మీకు ఎలా అనిపించింది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.
అమ్మో వెరీ గుడ్ చేసుకో, నీకు అన్ని తెలుసు.
అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయాలండి.
మమ్మీ పైన క్లీన్ చేస్తుంది, రూమ్ క్లీన్ చేస్తుంది.
మీకు తోచిన కామెంట్ అయితే ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్.
లక్కీ అలా తీయకూడదు కింద కదా, బ్యాడ్ హ్యాబిట్ అది.
అలాగే మీరు ఎవరన్నా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్ బాయ్, అలా ఇప్పుడు కింద తీయకూడదు, ఓకే? అలా కింద తీస్తే బ్యాడ్ బ్యాడ్ బాయ్ అంటారు.
ఇంకా చెన్నైలో అయితే ఇంకా ఫైనల్గా అయితే హౌస్ అయితే వెకేట్ చేసేస్తున్నాం మేము. ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఇంక చెన్నైలోనే ఉంటాము. ఇంక మేము ఉండడానికి అయితే ఏమీ ఉంచుకోలేదు.
సరే
ఓన్లీ మేము వేసుకోవడానికి బట్టలు మాత్రం అయితే ఉంచుకున్నాము. ఇంకా అన్నీ వెళ్ళిపోతున్నాయి కదా, మేము ఏమన్నా ఉంచుకున్నా సరే లగేజ్ మేము పట్టుకెళ్ళడానికి ఇద్దరు పిల్లలతో మాకు ఎక్కువైపోద్ది కదని చెప్పి ఇంకేం ఉంచుకోలేదు. అసలు మేము వెళ్ళిన రోజు అయితే ఈ ప్యాకింగ్ అయితే చేద్దాం అనుకున్నాము.
డాడీ,
కానీ అక్కడికి వెళ్ళి కొత్త ప్లేస్ కదా, కొత్త ఫుడ్ ఎలా ఉంటుంది ఏంటో అసలు అందరూ అంటారు కొబ్బరి నూనె ఫుడ్ అంటారు కేరళ అంటేని, అందుకని చెప్పి మాకేం కొంచెం కొత్తగా ఉంటుంది కదా అని చెప్పి ఇంకా కొత్త ప్లేస్ కదా అని చెప్పి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఇంక మేము ఇక్కడ అలవాటు అయిన ప్లేసే కదా టూ ఇయర్స్ నుంచి అని చెప్పి ముందుగానే మళ్ళీ ప్లాన్ చేంజ్ చేసుకొని అయితే ఫోర్ ఫైవ్ డేస్ ముందే ఏం చేస్తున్నాం సామాన్లు.
లక్కీ కార్ కూడా వస్తాయి దగ్గర వచ్చే. లక్కీ చేసింది వెళ్ళి ఆడుకోవచ్చు కదా, మా దగ్గర కూర్చొని పోతే. డాడీ అవునా అవునా, వెళ్దా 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 వెళ్దా. డాడీ చెప్పు డాడీ.
ఇంకా ఈ ఫైవ్ డేస్ అయితే ఇంక ఈ ఫైవ్ డేస్ అయితే మేము బయటే తినాలి.
సరే సరే,
మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నర్ ఇంకా అన్ని బయటనే తినాలి. ఓన్లీ పిల్లలకి మాకైతే బట్టలు అయితే ఉంచుకున్నాము.
అరవకు, ఎందుకు వెళ్తున్నావు? అరవకూడదు.
ఈ ఫోర్ ఫైవ్ డేస్ కూడా ఎందుకు ఉంటున్నామంటే ఇంకా మా హస్బెండ్కి ఇంకా ఫైవ్ డేస్ అయితే వర్కింగ్ డేస్ అయితే ఉన్నాయి. ఇంకా అవి అయిపోయిన తర్వాత మేమైతే బయలుదేరుతాము. అందుకే ముందుగా వేసేస్తే మనం అక్కడికి వెళ్ళే టైంకి అయితే వచ్చేస్తాయి కదా అన్నట్టు వాళ్ళైతే ఫోర్ ఫైవ్ డేస్ చెప్పారు కదా, ఇంకా మేము వెళ్ళే టైం కూడా బాగుంటుంది కదా, వెళ్ళిన వెంటనే ఇంకా వండుకొని తినొచ్చు ఆట అని చెప్పి ముందుకైతే వేసేసాము.
కింద దిగు, వెళ్ళి ఆడుకో.
కానీ అవి ఎప్పుడు వచ్చాయి ఏంటి, అసలు బాగా వచ్చాయా లేదా, డ్యామేజ్ అయినాయా, ఏమన్నా సామాన్లు రాలేదా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే రివ్యూ చేస్తాను. వీడియోస్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు అంతా అర్థమవుతుంది. చూస్తున్నారు కదా ఇంకా లగేజ్ అయితే ఎంత నీట్గా అయితే ప్యాక్ చేసి ఎంత నీట్గా అయితే సర్దారో వన్ బై వన్, ఎలా పడితే అలా పడేయకుండా నీట్గా అయితే పేర్చుకున్నారు. ఇదైతే మా కొత్త టీవీ చూసారు కదా, ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే టీవీ తీసుకున్నాము, మా పాత టీవీ పోయిందని.
ఇంకా టీవీ కూడా నీట్గా అయితే ప్యాక్ చేశారు.
డాడీ చెప్పు డాడీ.
వెళ్ళిపోతా ఉన్నా.
వెళ్దాం పైకి వెళ్దాం. వెళ్ళిపోయి ఈ వ్యాన్ వ్యాన్ వెళ్ళిపోయి పైకి వెళ్దాం.
ఫైనల్గా అయితే ప్యాకింగ్ అయితే అయిపోయింది.
వ్యాన్ వెళ్ళిపోయి ఇంకో పైకి వెళ్దామా?
ఇంకా చెన్నై నుంచి అయితే వెళ్ళిపోయేటప్పుడు చాలా బాధ అనిపించింది. ఇంకా అందరూ అలవాటు అయ్యారు అని చెప్పి, కానీ ఇంక తప్పదు కదా, జాబ్ అంటే ఇంకా మారాల్సింది తప్పదే, ఒకే ప్లేస్లో మనం అయితే ఉండలేము.
నేను అది సరిపోదు అనుకున్నాను కానీ బాగా కరెక్ట్ ప్యాక్ చేస్తారా?
అలా అయితే ఉన్నది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
నేను ముందు యాక్చువల్.
ఇంకా దీనిపైన అయితే తాల్పార్ కూడా ఒక షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ కూడా వేసి నీట్గా వర్షం అది పడకుండా అయితే చేశారు ప్యాకింగ్. నేను కూడా అప్పుడే చూశాను. ఇదైతే పిల్లల గురించి అయితే ఆయిల్ ఉన్నది కొంచెం, అది పట్టుకెళ్ళకూడదు కదని చెప్పి ఇంక ఇంట్లో గవ్వల ప్యాకెట్ ఒక కొత్త ప్యాకెట్ ఉంటే ఆ కవర్ నిండా అయితే ఏపీ పెట్టేసాను, పిల్లలకి ఏమి ఉండవు కదని. అవి అయితే మేము అలాగా ఒక మెమొరీ లాగా అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా. ఫైనల్గా పిల్లలు అయితే పైకి వచ్చిన తర్వాత ఏ ఆకలేస్తుందంటే ఇంక ఇంట్లో ఏమీ లేవని చెప్పి ఇల్లంతా చూసారు అంత నీట్గా చేసేసాను. ఈ గవ్వలు అయితే ఏపి పెట్టాను కదని చెప్పి ఇవే మా నలుగురం కూర్చొని అలాగా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే తెచ్చుకున్నాము. స్కూల్కి వెళ్ళే డేస్లో అయితే కొనుక్కొని తినేవాళ్ళు. ఎలా ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇదే ఫ్రెండ్స్ మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోతో ముందుంటాం. బాయ్ బాయ్.
Bye friends, bye.
Like, subscribe.